చేస్తున్నావు?
అయ్యో ఉల్లి పొరకతోటి ఉల్లి ఆకుతోటి ఇట్లా ఇక స్టవ్ బంద్ చేస్తున్నా.
మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఎంత మంచి వాసన వస్తుంది. నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతేనే ఇది రెసిపీ అన్నది ఎట్లా చేసినాం అన్నది చూస్తారు. ఇక తింటే మాత్రం వదలకుండా, ఏంటంటే అంటే పల్లీల పౌడరు ఇవన్నీ వేసి చేసిన కదా, ఇక పప్పులే కాదు ఇట్లా ఉడక చేసుకోవచ్చు, అట్లా ఉడక చేసుకోవచ్చు. కమ్మగానైతే ఇట్లా ఏ రకంగా అయినా కానీ ఇక నేను చేసింది మాత్రము ఫెయిల్ అన్నది ఉండదు. నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతేనే ఇక మీరు పక్కా కొలతలతో సహా చూపించిన ఉల్లాకైతే చాలా వస్తుంది. చేసుకుని తిందాము, ఇట్లా కమ్మగా చేసుకుందాము, తిందాం. ఎంత బాగుంది చూడండి,
మంచి గుమ్మ ఇట్లా గుమగుమాలు వస్తున్నాయి.
గుమ్మాయించిన గుమ్మ గుమ్మ గుమ్మాయించినట్టు వస్తుంది కదా, కమ్మ ఎంత కమ్మ ఉంటుందో వాసన అయితే ఇట్లా కొడుతుంది.
ఆ, అవును, మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఈ ఏమండి అని వస్తారు, ఇక పప్పులలో వేసుకుంటే టమాటాలు వేసుకుంటూ కాదు, ఇది మనము ఇట్లా ఉడికి వేసుకొని మనం కమ్మగా తిందాం, సరేనా?
హ్మ్. హ్మ్.
నేను ఇట్లా ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి ఈ ప్రాసెస్ ఎట్లా ఏందన్న చేసి తిని ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ టక్కన చేసేసుకొని చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ వంటలు చూసిందంటే దేని కమ్మగా దానికే అంత కమ్మ ఉంటుంది. ఇక మాకైతే తెలంగాణ ఉల్లాకంటాం, ఇది ఏమంటారో మీరు ఏది అనుకున్నా కూడా మీరు అనుకోండి.
హ్మ్.
నేను తెలంగాణ ఉల్లాకంటాం, ఉల్లి పొరక అంటారు, ఉల్లాకంటారు, ఎన్నో రకాలు అంటారు. ఇది కమ్మనే ఉంటుంది.